నేను కూడా ఇవన్నీ నేను నేను దగ్గర ఉండి నేను చూసి, అంటే నేనేం అనుభవజ్ఞురాలిని కాదు, నేనేం నాకు ఓన్లీ విషయాలు తెలిసాయి అంతే.
ఓకే. ఒక విషయం అండి.
మీరు మీరు
నేనిప్పుడు నేనిప్పుడు హ్మ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మతం గురించి మాట్లాడడానికి ఏం లేదు. ఫస్ట్ రంజిత్ ఓఫిర్‌ని నేను బయటికి తీసుకురావాలి. అంతే. వాడు జనజీవన స్రవంతిలో తిరగకూడదు. అంతే. వాడు చేసింది నా విషయంలో మోసమే చేశాడు. చాలామంది ఆడపిల్లలకి వాడు అన్యాయం చేశాడు. ఫస్ట్ వాడు బయటికి రావాలి అంతే. అది హిందూయిజమా? క్రిస్టియానిటీనా అన్నది అది సెకండరీ.
అదే మీరు ఏం చేయాలనుకుంటున్నారండి? మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అదే నాకు మీ మీరు ప్రీవియస్ మీరందరూ వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గర మీ అందరి దగ్గర ఎవిడెన్స్ ఉంటే నాకు ఇవ్వండి ఖచ్చితంగా. నేను ఆల్రెడీ బయటకు వచ్చేసాను. నేను మొత్తం బహిర్గతం అయిపోయినాను. నేనేం భయపడాల్సిందేం లేదు. నేను ఎవ్వడికి భయపడను. ఎవడికి భయపడను.
ఇప్పుడు నేను మేము ప్రీవియస్ మా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర అయితే ఏమీ లేవు.
ఓకే.
ఆ, అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు ఒకవేళ మీరు ఇప్పుడు బ్రదర్స్ కలిసి మీరు చేస్తున్నారు కదా, అలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు మీరు రంజిత్ ఓఫిర్ని టార్గెట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీ మిషన్ బాగుందండి, రంజిత్ ఓఫిర్ని టార్గెట్ చేస్తున్నారు. కానీ మరి అవతల ఉన్నటువంటి లక్ష్మీ కుమార్ బ్రదర్ కానీ, మరి తర్వాత మీనా కానీ, ఏమంటారు ఆయన పేరేంది,
ఎవరండి?
ఆ, మొన్న వీడియో పెట్టారు కదా, కరుణాకర్ సుగ్గున గారు, వీళ్ళు ఆ, ప్రవీణ్ అండ్ కరుణాకర్, మరి వీళ్ళైతే మరి హిందూ అంటే క్రిస్టియానిటీ మీద చేస్తున్నారు కదండి.
ప్రవీణ్, ప్రవీణ్ వాళ్ళు ex christian praveen గారు. హ్మ్.
మీరేమో రంజిత్ ఓఫిర్ గారి మీద ఫైట్ చేస్తున్నారు, వీళ్ళు క్రిస్టియానిటీ మీద ఫైట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మీరు రంజిత్ ఓఫిర్ అంతం కావాలనుకుంటున్నారు, బాగుంది మీ కాన్సెప్ట్ బాగుంది, నాది కూడా అదే థాట్, మావి కూడా అదే ఆశలు.
హ్మ్.
ఎందుకంటే వాడు ఉండకూడదని మేము కూడా ఆశపడుతున్నాం. వాడు చేసిన తప్పులు వాడు పాపాలు అన్ని మాకు కూడా తెలుసు, మేము అనుభవించాము, మీకన్నా డబల్ అనుభవించాము. మీరు ఇంకా వాడు మీరు వాడి దగ్గర ఉన్నారు, మేమైతే మేము ఇంకా ఘోరంగా అనుభవించాం.
హ్మ్.
వాడు సెక్యూర్ లో మీరు ఉంటారు, మేము వాడి సెక్యూర్ లో లేకుండా, ఉమ్, వాడు ఆధీనంలో లేకుండా అన్- అణు అణువు కూడా మరణము, చావటం, బతకటం, చావటం, బతకటం అన్న సిచ్యువేషన్స్ నుండి పిల్లల్ని కాపాడుకుంటూ మేము ఉన్నామండి.
హ్మ్. ఓకే.
ఏ మీరు మీరు ఓన్లీ ఫర్ మీరు ఒక్కరే బాధ్యులు. మేము ఎంతో మంది బాధ్యులతో మేము మాట్లాడి మేము మాట్లాడడం కూడా అందరూ ఎవరు ధైర్యం చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు అని అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర వీడు మీ సేమ్ మీ దగ్గర ఎట్లా అరెస్ట్ చేశాడో అందరి దగ్గర అట్లా అరెస్ట్ చేశాడు అని.
హ్మ్.
నెక్స్ట్ వీళ్ళ జుట్టు వాళ్ళ చేతిలో ఉంది. ఇప్పుడు వీళ్ళు నగ్నంగా ఫొటోస్ తీసి ఇచ్చి వాడికి ఇచ్చేశారు కాబట్టి భయపడ్డారు, సంసారాలు కోల్పోతారు, కుటుంబాలు నాశనం అయిపోతాయని అట్లా ఎక్కడ ఆగిపోయారు.
హ్మ్.
అయితే నేను ఏమంటున్నానంటే వాళ్ళు క్రిస్టియానిటీ మీద ఫైట్ చేస్తున్నారండి, మీరు రంజిత్ ఓఫిర్ గారి మీద ఫైట్ చేస్తున్నారు. మరి మీరు కూడా క్రిస్టియానిటీ మీద ఫైట్ చేస్తున్నారా?
ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంటంటే ఒక విషయం.
అసలు
ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంటంటే నేను నేను ఎగ్జాంపుల్ మీకు చెప్తా. నేను ఏ క్రిస్టియన్ దగ్గరికి, ఏ క్రిస్టియన్ పాస్టర్ దగ్గరికెళ్ళి నాకింత అన్యాయం జరిగింది అంటే నా కోసం ఎవరు సపోర్టివ్‌గా నిలబడతారు?
ఎవరు నిలబడతారు? ఎవడు నిలబడు ఎవరు నిలబడ్డు.
అంటే మీరు సెర్చ్ చేసారా?
నాకు ప్లాట్ఫామ్ అవసరం అండి. ఇప్పుడు నాకు రంజిత్ ఓఫీని బయటికి తీసుకురావడానికి నాకు ఇప్పుడు మతంతో సంబంధం లేదు. వాళ్ళు ఏం పోస్టింగ్ చేసుకున్నా నాకు సంబంధం లేదు.
అండి ఇంకో మాట, నిలబడితే మీరు ఉండగలరా? ఇంకో మాట, నిలబడితే మీరు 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 ముందుకు రాగలరా? మీరు మీ టార్గెట్ మేము ఆల్రెడీ ఇప్పుడు మేమేమి హిందువులం కాదండి, మేము క్రిస్టియన్సే, మేము దేవుణ్ణి నమ్ముకున్నాము.
ఉమ్.
ఆయన ని- మీరు హిందువులు అంటున్నారు కర్మ పాపం జన్మ పాపం అని, దానికన్నా ఘోరమైన శిక్షలు ఉన్నాయి పరలోకంలో, నరకంలో. ఎవరు వీళ్ళు వీళ్ళు
నేనేం జన్మ పాపం గురించి చెప్ప జన్మ పాపం గురించి ఆల్రెడీ బైబిల్లోనూ ఉన్నది, దీంట్లోనూ కూడా ఉన్నది, హైందవ హైందవత్వంలో కూడా ఉంది. ఒక విషయం చెప్తా, అది ఒక విషయం అండి. అదేంటంటే కర్మఫలం అన్నది చేసిన దానికి తప్పు అనుభవిస్తాము అని చెప్పి భయం ఇందులో ఉన్నది. అందులో ఏంటంటే చేసిన పాపం, చేసిన తప్పుని, ఈ వారం చేసిన తప్పుని వారం ఆదివారం తీసుకునే ప్రభు భోజనంతో దేవుడి దగ్గర ఒప్పుకుంటే సరిపోతుంది అని చెప్పేసి మళ్ళీ కడిగేసేసుకుని మళ్ళీ నెక్స్ట్
అలా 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 బైబిల్లో లేదండి. రంజిత్ చెప్పిన మాటల్లో ఉంది, అలా బైబిల్లో లేదు.
అమ్మ, మేము మతం గురించి అయితే మాట్లాడట్లేదమ్మా.
సరే అదంతా వద్దు, కానీ ఇప్పుడు బైబిల్ చదివితే మనకు అన్నీ అర్థమవుతాయి, బైబిల్ ఎలా ఉందని సబ్జెక్ట్.
ఆమె ఉంటుంది, నేను మేము నిలబడతాం చూద్దాం ఉండు.
హలో అండి.
మేడం మేడం నేను ఒకటైతే చెప్తా, నాకైతే క్రిస్టియన్స్ ఎవరు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఇప్పుడు హై ఎవరు shiva shakti వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏదైనా కానీ నాకు ఇప్పుడు నేను ఏదైనా పోస్టింగ్ చేయాలి అంటే నేను బయటికి ఇస్తే వెంటనే పోస్టింగ్ అయిపోతుంది. నాకు కావాల్సింది ఫస్ట్ రంజిత్ ఓఫిర్ టార్గెట్, రంజిత్ ఓఫిర్ బయటికి రావాలి. వాడు చేసింది మామూలు విషయం కాదు. వాడు చేసింది ఆడపిల్ల జీవితాలతో, పెళ్ళైన ఆడపిల్లలతోటి, భర్తలు లేని ఆడవాళ్ళతోటి, పెళ్ళి కాని ఆడపిల్లలతో కూడా వాడు వ్యభిచారం చేసిన వాడు. నేను విడిచిపెట్టిన వాడిని. కాబట్టి నాకు ఎవరు ప్లాట్ఫామ్ ఇస్తే నేను ఖచ్చితంగా అక్కడ నిలబడతా. నాకు కావాల్సింది ఏంటంటే న్యాయం కావాలి ఫస్ట్. నాకు కళ్యాణి నిన్న ఆల్రెడీ డబ్బులు ఆఫర్ చేసింది, ఇది వదిలిపెట్టుకోవడానికి కళ్యాణి డబ్బులు ఆఫర్ చేసింది నిన్న. ఆ గురువు గారిని ఎందుకు బయటికి తీసుకొస్తున్నారు ఈ వయసులో? వాడు ఈ వయసు అని ఏమంటుంది, వాడికి వయసు తేడా లేదు కదా, వాడికి ఏ వయసు తేడా లేదు. వాడు ఎవరైనా సరే, ఎందుకు తొమ్మిదేళ్ల పిల్లని తీసుకెళ్ళినా కూడా వాడు వాడు వాడుకునేవాడే. వాడిది అది. వాడి టార్గెట్ ఏంటంటే వాడికి వాడికి కావాల్సింది వాడి సుఖం, వాడి సంతోషం అంతే. ఆడపిల్లలు ఏమైపోతే ఎందుకు, జనాన్ని ఈ క్రైస్తవ్యం అనే అనే అడ్డం పెట్టుకొని జనాన్ని మోసం చేసి మీ డబ్బు మింగుతున్నాడు, అండ్ నెక్స్ట్ వాళ్ళని వాడుకుంటున్నాడు. రెండు చేస్తుంది అతనే కదా.
అవును
ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని సంఘ సంస్కర్త.
అండి, నేను ఒక మాట మీ- మీరు ఆవేశపడకండి. ఒక మాట, నేను నేను వాడిని సపోర్ట్ చేయడానికి ఏం నేను ఫోన్ చేయలేదు. మీకెంత ఉందో మీకన్నా మాకు ఇంకా చాలా ఎక్కువ ఉందండి. మీకు ఇప్పుడు మీకు మీకు అన్యాయం జరిగింది కాబట్టి మీరు ఇప్పుడు బయటకు వచ్చారు. మేము అసలు అన్యాయాలు అయిపోతూ మేము అన్యాయాలు అయిపోతూ కూడా మేము వాటితో మేము వాళ్ళ మీద పోరాటం చేసామండి. మేము ఎలా పోరాటం చేసామంటే ఇలా పోలీస్ స్టేషన్ లెవెల్లో మేము వెళ్ళలేదండి, మేము డైరెక్ట్ గా సిపి ఆఫీస్ లెవెల్లో పోయినాం మేము. కానీ మేము ఆగిపోయాం అక్కడ ఒక దగ్గర మేము ఆగిపోయాం. ఎందుకు అనంటే మాకు కొన్ని అనివార్య పరిస్థితులు ఎదురైనాయి. సరే మాకు ఇది సరైన ఒక విక్టిమ్ కావాలి, మాకు ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళు మాకు కావాలని మేము ఆగిపోయామండి. మీరు అంటున్నారు కదా స్టేజ్ మాకు దొరకలేదని, మేము ఇలాంటి స్టేజ్ వెతుక్కోలేదు.
ఓకే.
దొరకాలనుకుంటే ఈజీగా అవలీలగా మేము కూడా మేము ఇవన్నీ పోస్టులు చేయగలం.
మేము స్టేజ్ అలా ఎత్తుక్కోలేదు, దొరకాలి అన్యాయమే.
హ్మ్.
మేము ఎలా ఎత్తుక్కున్నామనంటే ఇక్కడ ఇప్పుడు మేము క్రిస్టియానిటీ తప్పు కాదండి, క్రిస్టియానిటీని అనడానికి ఎవరు మనం సరిపోము. క్రిస్టియానిటీని వీళ్ళు అంటున్నారు అనే వాళ్ళతో మనం కలిపి చేతులు మేము మేము చేయాలనుకుంటే ఎప్పుడో చేతులు, కానీ అలా చేతులు కలిపితే వీడు వీడు ఒక్కడే వెధవ, వీళ్ళలాగా అందరూ ఉన్నారనుకోవడానికి ఉన్నారు పాస్టర్స్ ఉన్నారు, వీడొక్కడిని పరిష్కరిస్తే వీడొక్కడిని పనిష్ చేస్తే అందరికి భయం పుడుతుంది, దాన్ని కూడా ఒప్పుకుంటాను.
మేము కూడా క్రిస్టియానిటీని అనట్లేదండి, క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళని అంటున్నాం అని చెప్పు.
కానీ దేవుణ్ణి అవమానపరచడం అనేది మేము దాన్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. మేము అందుకు ఆగిపోవాల్సి వచ్చింది. వీళ్ళని మేము మేము మాకు స్టేజ్ దొరకలేదు, మాకు స్టేజ్ మీరు ప్రయత్నం చేశారా? మాలాంటి వాళ్ళని మీరు ఇంతవరకు ఎప్పుడైనా కలిసారా? మీరు ఎప్పుడైనా మా మా దగ్గర మా దాకా మీరు వచ్చారా?
ఒక్క నిమిషం అండి. అసలు నాకు మీరందరూ ఎవరో కూడా నాకు తెలియదు. నేను ఇప్పుడు ఇప్పుడు నేను నిజాంపేట గ్రౌండ్స్ చర్చిలోకి నేను వచ్చినప్పుడు మీరందరూ ఎవరో నాకు తెలియదు. మిమ్మల్ని అందరినీ టచ్ చేయడానికి
ఆల్రెడీ అదేంటంటే మీరు నిజాంపేట చర్చ్కి వచ్చే లోపు మేము వెళ్ళిపోయాము యాక్చువల్ గా.
మేము నేను వచ్చేసరికి మీరందరూ ఏ ఒక ఎయిటీన్ మెంబర్స్ వెళ్ళిపోయారు అనే న్యూస్ నాకు తెలుసు, కానీ మీరు ఎవరెవరు అన్నది నాకేం తెలియదు. ఇప్పుడు స్వర్ణలత గారు కూడా ఎట్లా బయటికి వచ్చారు అంటే, ఈ ప్రమోద్ దరిద్రుడికి నా బిడ్డని ఇచ్చాను కాబట్టి ప్రీవియస్ ఎవరైతే అమ్మాయి పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయిందో ఆ అమ్మాయి స్వర్ణలత అని పాపకు తెలిసింది కాబట్టి పాప తనని తనని అప్రోచ్ అయింది. యాక్చువల్లీ అయితే నాకు కావాల్సింది ఏంటంటే నాకు కావాల్సింది ఏంటంటే డేర్గా ఎవరైనా సరే నేను రంజిత్ ఓఫిర్ ఇది ఇది అని చెప్తే బయటికి పోస్టింగ్ చేసే వాళ్ళు నాకు అవసరం. చెప్పాక I need some platform. దానికి నాకు సపోర్ట్ ఇస్తున్న వాళ్ళు వీళ్ళు.
నేను ఇంకో మాట చెప్తానండి.
అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తా మీకు. ఇప్పుడు నా కోసం ముందు నిలబడి మళ్ళీ తర్వాత బ్యాక్వర్డ్ స్టెప్ వేసి వెళ్ళిపోయి నన్ను నిర్దాక్షిణ్యంగా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారంటే నేను ఎవ నేను నేను అందుకు నేను రెడీ కాదు కదా. ఎండింగ్ వరకు, ఈ బ్యాటిల్ ఎండింగ్ వరకు ఎవరైతే నాతో ఫైట్ చేస్తారో సోల్జరు వాళ్ళు నాకు కావాలి. నాతో నా జత పడతానంటే నేను నాకేం ప్రాబ్లం ఏం లేదు. ఎవరినైనా కూడా నేను యాక్సెప్ట్ చేస్తా, ఎవరినైనా యాక్సెప్ట్ చేస్తా. మీరందరూ వస్తాను నాతో పాటు, మీరు చేస్తారు, నాకు సపోర్ట్ ఇస్తాను, మీరందరూ సపోర్టివ్గా ఉంటానంటే నాకు ఇష్టమే, రండి, అందరూ రండి, నేను కాదని చెప్పట్లా. కానీ నాకు ఎవిడెన్స్ కావాలి ఫస్ట్. ఇప్పుడు నా దగ్గర నుంచి వీడు ఏవైతే డిలీట్ చేయించాడో నాకు ఎవిడెన్స్ కావాలి. నేను దానికోసమే I'm searching for that.
అవునండి. అయితే మీరు మీరు అట్లా మీరు అట్లా మీరు అలా పోస్టింగ్ చేయటం కాదు, పోస్టింగ్ చేయటం గొప్ప కాదండి, దాన్ని కరెక్ట్ గా డీల్ గా వెళ్ళి వీడిని మనము లాక్ చేయాలి. ఎలా లాక్ చేయాలంటే వీడు అవసరమైతే ఉరి శిక్ష వేసే స్టేజ్కి మనం తీసుకెళ్ళాలి.
అంతే అంతే. ఇక ఒకసారి కాదు, ఒకసారి వీడు లోపలికి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళాడు అంటే రాజకీయ నాయకుల్లాగా పొలిటీషియన్లా బయటకు రావడానికి లేదు.
ఆ?
ఇక వీడు వీడి జీవితకాలం అక్కడ అయిపోవాలి. ఇంకా మిగిలిన ఇరవై సంవత్సరాలు బ్రతుకుతాడో ముప్పై సంవత్సరాలు బ్రతుకుతాడో.
వాడు అలా అవ్వాలి అండి అండి వాడు అలా అవ్వాలి అని అంటే వాడు అలా అవ్వాలి అని అంటే మీరు మీరుగా ఫైట్ చేసి, మీకంటే మీరు మీరుగా కాదు, మీతో పాటు ఎవిడెన్స్ తో పాటు ఫైట్ చేస్తే ఈ కేసు పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉండదండి. అలా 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 అది అది
మరి ఎక్కడికి ఎట్లా చేస్తామండి వాటితో, ఎట్లా ఫైట్ చేస్తాము?
ఇది పోలీస్ స్టేషన్ లెవెల్లో వెళ్తే డబ్బుకి ఎక్కడైనా అమ్ముడుపోబడుతుందండి. అది మీకు ఒక విషయం తెలుసా, మీ వెనకే మీరు వెళ్ళి వెళ్ళిన తర్వాత, మీరు వచ్చి స్టేషన్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
ఓకే.
నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను అక్కడ మాట్లాడే లోపు నాకు అక్కడ సిఏ మాటల్లో నేను అడిగాను, మీ నంబర్ అడిగాను, మీకోసం నేను మీతో మాట్లాడదామని మీ మీ పాప నంబర్ అడిగాను నేను అక్కడ.
ఓకే.
అడిగితే వాడు చాలా ర్యాష్ గా మాట్లాడాడు, చాలా ర్యాష్ గా సమాధానం ఇచ్చాడు అనమాట. నాకు అర్థమైపోయింది. అయితే అమ్ముడు పోయాడు, ఇంకెంతసేపు వాడు ఎంతకైనా అమ్ముడు పోయాడు అంటే చెప్తా డబ్బుకి అంటే ఒక మాట వినండి, ఒక మాట వినండి.
మీకు విషయం చెప్తా. మీకు వి- మీకు విషయం చెప్తా. ఆ, మీకు
డబ్బుకి అమ్ముడు పోయేవాడు ప్రతి ఒక్కడు అమ్ముడు పోతాడండి. అమ్ముడు పోయినాడు ఎవరో తెలుసా? అన్యాయం అయిపోయినాడు అమ్ముడు పోడాడు.
ఉమ్.
దెబ్బ పడ్డాడు. అరే నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చే ఇప్పుడు ఆవిడ మీకు ఆఫర్ చేసింది, మీరు అమ్ముడు పోయారా?
సరే, నేను ఒకటి అడుగుతా. పోలీస్ స్టేషన్ పోలీసులు అమ్ముడు పోతారు అంటున్నారు కదా, దీన్ని ఎట్లా సార్ట్ అవుట్ చేద్దాం మరి?
ఏంటండి ఏంటండి
దీన్ని ఎట్లా సార్ట్ అవుట్ చేస్తాం మనం మరి? రంజిత్ ఓఫీని ఎలా ఇరికిస్తాం మనము?
అదే
పోలీస్ స్టేషన్లో వెళ్తే వాళ్ళు అమ్ముడు పోతారు అంటున్నారు.
అంటే ఆ పోలీస్ స్టేషన్ అమ్ముడు పోతది. ఇప్పుడు పెట్టినటువంటి వీడియోలు కూడా అమ్ముడు పోయే అవకాశాలు ఉన్నాయి, చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేమండి ఎవరు ఎలాంటి అనేది.
ఆ.
ఇప్పుడు మనం ఆలోచించి వెళ్ళాల్సిన విషయం, ఆవేశపడి వెళ్ళి మనము ఎవరిని నమ్మడానికి లేదండి. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ ఎంత దొంగనో ప్రతి ఒక్క మనిషి అట్లానే ఉన్నాడు, ఎవరి స్వార్థానికి వాడు ఆడుకుంటున్నాడు.
సరే, మనం దా అదే మనం ఎ-
ఇప్పుడు ఇప్పుడు మీరు పెట్టినటువంటి మీరు పెట్టినటువంటి కేసుకి ఎన్ని వ్యూస్ వచ్చాయో చూసారా?
నేను అనేది కరెక్టే, వ్యూస్ వస్తున్నాయి కరెక్టే, నేను దా- అది చెప్పడం లేదు.
అవునండి.
ఇప్పుడు దీన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్తాము?
ఆ వ్యూస్ మీరు మీరు వినండి ఫస్ట్. మీరు ఎన్ని వ్యూస్ వచ్చినాయి, దీంట్లో మీకు ఏం లాభం ఉందండి?
ప్రపంచం తెలుసుకుంటుంది కదా, వాడేంటి అన్న విషయం తెలుసుకుంటుంది కదా.
అట్లా తెలిసిన ఏం జరుగుతుంది? వింటున్నావు, వ్యూస్ వస్తున్నాయి, రావాల్సిన వాళ్ళకి లాభం వస్తుందమ్మా. నువ్వు అడుగు, నా వ్యూస్ ఇన్ని వస్తున్నాయి కదా, అప్పుడు నువ్వు అడిగితే అప్పుడు ఏంటి? ప్రతిదీ డబ్బుతో కొనబడుతుంది, ప్రతిదీ డబ్బుతో లీడ్ అవుతుంది. నువ్వు చేయాల్సింది
మీరు మీకు ఒక విషయం అర్థం కావట్లా, మీరు చెప్తుందంతా బాగానే ఉంది, కానీ దీన్ని ముందుకు ఎట్లా తీసుకెళ్తారు? మీడియాకి ఇవ్వకుండా, అటు కోర్టుకి, అటు పోలీస్ స్టేషన్కి, జ్యుడిషియరీకి వెళ్ళకుండా అది ఎ- ఎట్లా సార్ట్ అవుట్ చేస్తారు దీన్ని? అన్నీ కొనబడతాయి, ఓకే, న్యాయం ఎక్కడ జరుగుతుంది మరి?
ఓకే ఓకే మీరు అనుకుంటున్నారు ఓన్లీ ఫర్ హిందూస్ మనం న్యాయం చేస్తున్నారని. ఆల్రెడీ మేము పెద్ద పెద్ద మంచి వ్యక్తులను, లీడర్స్, ఇప్పుడు మన క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీలో ఇలాంటి విషయాలు జరుగుతున్న వాటి మీద పోరాటం చేసిన పెద్ద వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళని మేము కన్సల్ట్ అయ్యాము. మేము ఎక్కడ దాకా మేము చాలా మేము చాలా వరకు తిరిగాము.
ఉమ్,
మాకు ఒక వ్యక్తి దొరకలేదు.
ఉమ్, ఓకే,
నాకు ఇలా అన్యాయం జరిగిందని ఎవరు ఇంతవరకు రాలేదు.
సరే, ఇప్పుడు నేను బయటికి వచ్చాను కదా, దీన్ని ఎట్లా చేద్దామంటారు?
నేను ఆ, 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 ఆ.
పోనీ అది చెప్పండి.
మీరు నిజంగా మీరు అంటే మీరు అటు shiva shakti వైపు వెళ్ళి మీరు క్రిస్టియానిటీని బ్లేమ్ చేస్తానంటే మేము సపోర్ట్ చేయలేమండి.
ఉమ్,
అదే మీరు క్రిస్టియానిటీని బ్లేమ్ చేస్తానంటే మీకు తెలుసు దేవుని శక్తి ఏంటి, దేవుడు ఏంటి అనేది. ఏసయ్య అంటే ఏసయ్య పాపం చేసినాడు అని నేను మీకు తెలుసా? మీకు తెలియాలి. మీరు దేవుని ద్వేషించాల్సిన అవసరం లేదు ఇక్కడ. వ్యక్తిని ద్వేషిద్దాం, నేను ద్వేషిస్తా, నువ్వు ద్వేషిస్తా, నువ్వు ఎలా నరుకుతావో నీకన్నా రెండు రెండు రేట్లు ఎక్కువ చేస్తా నేను.
ఎందుకంటే నా దేవుని సంఘంలో ఉండి దేవుని సంఘంలో ఉన్న సేవకుడే ఇలా ఉంటే సంఘస్థులే నిలదీయాల్సిన పరిస్థితుల్లో సంఘస్థులు కూడా ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు అని అంటే ఇది ఏం జరుగుతుంది అనేది సంఘంలో మనకు అర్థమవుతుంది ఏంటనేది. ఇది సంఘ పరిధి. మనం ఒక హిందూ బయటికి రావడం గొప్ప కాదండి, ఒక క్రిస్టియన్ ఉండి దాన్ని లాగితే దేవునికి మహిమ, తర్వాత వాడి తరఫాడు
సరే ఒక నిమిషం. ఇప్పుడు క్రిస్టియన్ ఇప్పుడు క్రిస్టియన్ అంటున్నారు కదా, మరి ఇప్పుడు మనం మనం ఎవరి క్రిస్టియన్ పెద్ద అంటున్నారు, ఎవరి దగ్గరకు తీసుకెళ్తాం దీన్ని? వాళ్ళు ఏం చేస్తారు?
మాట్లాడదామండి మనం ఆ విషయాలన్నీ మనం మాట్లాడదాము. వాళ్ళు ఏం చేస్తారు అవన్నీ మీరు
కాదు కాదు, నాకు ఒక క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను కాబట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను, అది కోర్టుకి వెళ్తుందో లేకపోతే మీడియా ఏదో సమ్ ప్రాసెస్ ఉంది దానికి. ఓకే, ఇప్పుడు ఇది ఇది సంఘం వీళ్ళు ఎవరైతే క్రిస్టియన్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్తాం కదా, వాళ్ళు ఏం చేస్తారు?
ఏం చేస్తారు? మంచిగా లాక్ చేస్తారు. ఎట్లా లాక్ చేయాలో అలా లాక్ చేస్తారు.
ఎట్లా? అదే నేను అడుగుతున్నా, ఏ ప్రాసెస్లో లాకింగ్ అంటే ఎట్లా లాక్ చేస్తారు వాళ్ళు అసలు?
ఇప్పుడు మీరు ఓన్లీ పోలీస్ లెవెల్
వాళ్ళు ఒక కోర్టుకి ఒక కోర్టుకి ప్రొడ్యూస్ చేయకుండా, ఒక ఎట్లా అంటే పోలీస్ స్టేషన్కి రాకుండా, మీడియాకి ఇవ్వకుండా, ఈ మూడు యూస్ చేయకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు?
అవునండి, మనం
ఏ ప్రాసెస్లో చేస్తారు వాళ్ళు?
ప్రాసెస్ అంటే డేరా బాబా ప్రాసెస్ ఎట్లా జరిగిందో మీకు చెప్తున్నాను.
మీడియాకి వచ్చింది అది కూడా.
అది అది ఫస్ట్ రావడానికి ముందు ఏం జరిగిందంటే ఇన్వెస్టిగేషన్ జరిగింది. ప్రతి ఒక్కరిని ప్రతి పర్సన్ ఇన్వెస్టిగేషన్ చేశారు.
అంటే రంజిత్ ఓఫీర్తో ఎదురు ముఖాముఖి కూర్చుని మాట్లాడతారా?
లేదు లేదు, మాట్లాడటం కాదు, వాడిని లాక్ చేసి వాడి కింద ఇప్పుడు ఇప్పుడు మనం ఏవైతే ఈ వ్యక్తుల ఇంట్రాగేట్ చేస్తారనమాట, వాడి సంఘం అంతా ఇంట్రాగేట్ చేస్తారు, అందరు కేసులో ఉన్న అందరు లాగుతారు బయటికి.
వస్తారు అన్
ఎవడెవడు పిల్లలు చేసుకొని నేను పతివ్రతలు అనుకుంటూ ఆ నీటితో చేసే లంగా పనులు అందరు ఆడవాళ్ళందరూ బయటకు వస్తారనమాట.
వస్తారు, ఓకే. తర్వాత రంజిత్ ఓఫీర్ ఏమవుతాడు?
ఏమైతారంటే నీలాగా వాళ్ళు కూడా చచ్చినట్టు ఎవిడెన్స్ ఒప్పుకునే అవకాశం ఉంటది, వాళ్ళు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత వీటిని
ఒప్పుకుంటారు అట్ the లాస్ట్ ఫైనల్ స్టేజ్లో.
ఫైనల్ స్టేజ్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఫైనల్ స్టేజ్
నేను అడుగుతున్నా మిమ్మల్ని, వీళ్ళందరూ లాక్ చేసి అందరినీ బయటికి తీసుకొస్తే final stage at the end what will happen?
అవును, final ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారో అదే జరుగుతుందండి.
అప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందేగా, అప్పుడైనా నువ్వు కోర్టును ఆశ్రయించాల్సిందే, వాడికి ఉరిశిక్ష పడాలి అంటే అప్పుడైనా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే, అప్పుడైనా వాడిని తీసుకెళ్ళి మీడియాకు ఆ మీడియాకి ఇవ్వాల్సిందే, అప్పుడైనా కంపల్సరీ వాడు కోర్టు గడప ఎక్కాల్సిందే, ఏం చేసైనా సరే వాడు ఎక్కాల్సిందే, ఓకేనా?
అవును అవును.
అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు అనుకుంటున్న విషయము వీళ్ళందరూ బయటకు వస్తారు అని మీరు అనుకుంటున్న విషయము హైలీ ఇంపాసిబుల్, ఎవ్వత్తి రాదు. ఎందుకు రాదు అంటే ఎందుకు రాదు అంటే ఆల్రెడీ వచ్చేది అయితే దానికి అన్యాయం జరిగింది అని తెలిస్తే ఎప్పుడో బయటకు వచ్చేవాళ్ళు వాళ్ళందరూ. వాళ్ళు చెప్పడానికి ఇష్టం లేక మీరు ఎంత మభ్యపెట్టినా భయపెట్టినా ఏం చేసినా ఓఫిర్ వెనక ఉండి ఓఫిర్ వెనక ఉండి భయంతో అందరూ నాలాగా వెనక నాకు కుటుంబం అవసరం లేదు, ఏమైపోయినా పర్వాలేదు, బిడ్డల జీవితాలు ఏమైపోయినా పర్వాలేదు, ఫస్ట్ ఒక ఒక మంచి వ్యక్తి కాని వాడు సమాజంలో నడవడానికి వీల్లేదు, సొసైటీలో ఈ వ్యక్తి ఉండడానికి వీల్లేదు, వీడి వల్ల చాలా నాశనమే కానీ మంచి జరగదు అని ఎలాగైతే తెగించి అన్నిటికీ తెగించిన ఆడది మాత్రమే నిలబడగలదు.
అమ్మా
అంతేగాని భర్తలు సంసారాలు ఇవన్నీ పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, అండ్ నెక్స్ట్ వాళ్ళకి వాళ్ళ కాపురాలు నిలబడవు, నేను బయటకు వస్తే నన్ను సొసైటీ చులకనగా చూస్తుంది, ఇలా అలా అని ఆలోచించే వాళ్ళు ఎవరు బయటికి రారు.
నేను వచ్చా, మిమ్మల్ని రమ్మని అట్లా నాకు ఎవిడెన్స్ ఇవ్వండి నేను చేస్తా అంటున్నానని చెప్పు.
మీరు ఒక్కరు చాలండి, అందరూ అవసరం లేదు కానీ
చెప్పండి.
మీరు ఒక్కరు చాలండి, మన అందరూ అవసరం లేదు. మీరు వస్తారు కదా అంతే పని అయితే.
నేను వచ్చా, ఇప్పుడు నాకు ఎవిడెన్స్ కావాలి, నేను వచ్చాను, నాకు ఎవిడెన్స్. ఇప్పుడు ఈ ఆడవాళ్ళందరూ బయటకు వస్తారని నేను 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 అనట్లేదు, మిమ్మల్ని అందరినీ కూడా రమ్మని చెప్పడం లేదు. నేను అడుగుతుంది ఏంటంటే మీ దగ్గర మీరు బయటికి ఎవరు రావద్దు, మీ పేర్లేవి బయటికి తీసుకురాను నేను, ఏది లేదు, నేను అష్యూరెన్స్ ఇస్తున్నా హండ్రెడ్ పర్సెంట్. నేనే ఉంటా బాధితురాల్ని, మొత్తం నేనే మోస్తా భారం అంతా, నేనే వాడిని బయటికి తీసుకొస్తా, ఏ నిందలు అపార్థాలు ఏమేమి మోయాలో అన్నీ నేనే మోస్తా. ఎవ్వరు ఏ ఆడపిల్ల కూడా పోలీస్ స్టేషన్కి రావద్దు, ఎక్కడికి రావద్దు. బట్ నాకు ఎవిడెన్స్లు ఇవ్వండి చాలు, నాకు ఎవిడెన్స్ ఇవ్వండి చాలు. వీడు ఇలాంటి వాడు, వీడు ఇలా చేస్తున్నాడు, వీడు నిన్ను నేను ఒక్కదాన్నే బాధితురాల్ని కాదు, వేల మంది ఉన్నారు, అవి ఎవిడెన్స్లు ఇవి. బట్ వాళ్ళు సొసైటీకి భయపడి వాళ్ళకున్న పరిస్థితులను బట్టి వాళ్ళు ఎవరు బయటికి రాలేకపోతున్నారు. అందరి పక్షాన నేను నిలబడి నేను యుద్ధం చేస్తున్నాను అని నేను స్వచ్ఛందంగా నేను బయటికి నేను బహిర్గతం చేస్తున్నాను. ఇదే నేను మీకు కూడా చెప్పేది. ఇక్కడ క్యాస్ట్ కాదు, ఇక్కడ రిలీజియన్ కాదు, ఏది కాదు. ఒక్క పురుగు ఏదైతే ఉన్నదో, సమాజాన్ని నాశనం చేస్తున్న పురుగు ఏదైతే ఉన్నదో, క్రిస్టియానిటీని అడ్డం పెట్టుకుని సమాజాన్ని నాశనం చేస్తున్న పురుగుని, చీడ పురుగుని ఏరి పారేస్తున్నా నేను. ఆయన్ని బట్టి ఎవరెవరైతే తయారవుతున్నారో, ఎవరైతే ఓఫర్ మినిస్ట్రీస్లో ఆయన్ని బట్టి ఎవరైతే తయారవుతున్నారో, తయారయ్యారు ఆల్రెడీ, చాలా వెపన్స్ తయారయ్యాయి. లేకపోతే ప్రమోద్ గారు వచ్చి మమ్మల్ని ఇంటికి వచ్చి మమ్మల్ని చంపుతామని బెదిరించాడు. వాడు నక్సలిజంని, టెర్రరిజంని వాడు ప్రోత్సహిస్తున్నాడు రంజిత్ ఓఫీర్. నేనే నేనే సాక్ష్యం. ఎందుకంటే వాడు ఆల్రెడీ చెప్పేశాడు. ఏం చెప్పాడంటే చర్చిలో, నా గురించి ఎవడైనా మీ దగ్గర చెడుగా మాట్లాడితే చెప్పు తీసుకొట్టండి, చంపండి అని చెప్పి బహిర్గతం చేశాడు. వీడు చేస్తున్నది ఏంటంటే, వీడు నిజంగా బ్రతికి బట్టకట్టాల్సిన మనిషి కాదు. టెర్రరిజంని, నక్సలిజంని ఎలాగైతే ముస్లిమ్స్ ఎలాగైతే జిహాద్ అని చెప్పి ఎలాగైతే చెప్తున్నారో, ఎలాగైతే ఎంకరేజ్ చేస్తున్నారో, వీడు అదే చేస్తున్నాడు. వీడు మతాన్ని చెప్పాల్సిన పని లేదు, మతం గురించి కాదు ఇది, సెకండరీ. ప్రైమరీ ఏంటి, ఇట్లాంటి వాడు ఉంటే మొత్తం ఆడవాళ్ళే కాదు మగవాళ్ళే కాదు అందరికీ నష్టమే వీడు ఉండడం వల్ల. ఇది వీడు జనజీవన స్రవంతిలో తిరగద్దు, వీడు ముందు లోపల ఉండాలి. వీడు ఎంత ఇది కాకపోతే ప్రమోద్ని ఇంటికి మా ఇంటికి పంపిస్తాడు. ప్రమోద్ గారు నాకు ఫోన్ చేసి నువ్వు అయ్యగారు గురించి ఏమైనా మాట్లాడితే నీ పీక కోస్తాను నేనని చెప్పి పీక కోస్తాను కూడా చెప్పాడు. ఆ ఆడియో లేదు మా దగ్గర, అది మిస్ అయింది. ఈ ఆడియో బయటకు వచ్చింది. చాలాసార్లు బెదిరించాడు మమ్మల్ని. అట్లాస్ట్ ఇంటికి వచ్చాడు.